పోలంరెడ్డి ప్రశ్నిస్తావా? ప్రభాకర్ రెడ్డి, ఏ రోజైనా కోవూరు గురించి ఒక్క మాట ముఖ్యమంత్రి గారి దగ్గర, కలెక్టర్ దగ్గర మాట్లాడావా? పొద్దులొస్తూ నీ కాలువల విజిలెన్స్ కేసులు మళ్ళీ పెండింగ్ లో ఉండే పెన్నార్ డెల్టా నూట డెబ్బై కోట్లు పోలంరెడ్డి సంతకం పెట్టు, గోవర్ధన్ రెడ్డి సంతకం పెట్టు, ఆ కాంట్రాక్ట్ కూడా నాకు కావాలని తిరిగావు తప్పితే ఐదు సంవత్సరాలు కోవూరు నియోజకవర్గంలో ఒక్క పని కోసమైనా నిన్ను నమ్మి పోలంరెడ్డి కంటే ఎక్కువ మెజారిటీ ఇచ్చిన కోవూరు ప్రజల కోసం ఒక్క క్షణం ఒక్క క్షణం పని చేసావా అని చెప్పి అడుగుతున్నా. సిగ్గు లేకుండా ఈ సెంటర్కి వచ్చి పోలంరెడ్డిని ప్రశ్నించే హక్కు నీకెక్కడదని చెప్పి అడుగుతున్నా, నీకెక్కడదని చెప్పి అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారిని నమ్మకూడదంట. నిన్ను నమ్మాలా? నిన్ను నమ్మాలా? నిన్ను నమ్మి ఏం కావాలి ప్రజలని చెప్పి అడుగుతున్నా. ఐదు సంవత్సరాల తర్వాత వచ్చే మూడు రోజుల ముందు సైకిల్, నాలుగో రోజు ఫ్యాన్, రేపు ఎక్కడుంటాడో మళ్ళీ చెప్పి పంపిస్తున్నాడు. ఏం మాట్లాడావు నువ్వు? తెల్లారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీలో చేరే ముందు ఏం మాట్లాడావు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ జిల్లా సర్వనాశనం అయిపోతుంది. ఈ నెల్లూరు నగరంలో ఎవరి ఆస్తులు భద్రత లేదు. ఈ నెల్లూరు నగరం మన అపార్ట్మెంట్లు, మన ఇల్లు, మన ఆస్తులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాక్కుంటాడు. లక్ష రూపాయలు చంద్రన్న పెళ్లి కానుక. ప్రతి పేద కుటుంబంలో ఉన్న ఆడబిడ్డ నా బిడ్డ అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎవరి పేదింట్లో పెళ్ళైతే లక్ష రూపాయలు కట్నంగా చంద్రన్న పెళ్లి కానుక. ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ ఇప్పటికే రెండున్నర లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఏ కుటుంబంలో అయినా ఎన్టీఆర్ వైద్య సేవ రెండున్నర లక్ష చాలలేదనే ఆలోచన అవసరం లేదు. ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్యం, ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అని చెప్పి తెలియజేస్తున్నా.